Welcome to svn news.
ఈ రోజున గాజువాక నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ నామినేషన్ వేయడానికి బయలుదేరారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల హర్షధ్వానాల మధ్య అమర్నాథ్ నామినేషన్ ప్రక్రియ పూర్తయింది.
గాజువాక నియోజకవర్గం నుంచి గుడివాడ అమర్నాథ్ గారు నామినేషన్ అన్నది ఈ రోజు నామినేషన్ లా లేదు, ఒక గెలుపు విజయం సాధించినంత సంతోషంగా ఈ రోజు ప్రజలందరిలో కూడా మొగాల్లో మనకి ఆనందంగా కనబడుతుంది. ఎండ ముసలి వాళ్ళైనా సరే రెండు అయిపోతుంది వెళ్ళిపోమన్నా సరే ఎవరు ఎదురు చూస్తూ అమర్నాథ్ గారు బయటకు వచ్చే వరకు కూడా మేము ఉంటామని చెప్పేసి ప్రజలందరూ ఎంతో సంతోషంగా చెప్పచ్చు. ఎందుకంటే సీఎం గారి వల్ల మెయిన్ మైండ్లో అందరికీ గుండెల్లో ఉండిపోయినారు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మనకి ఒకటి రెండు పథకాలు కాదు, నవరత్నాల కంటే మించిన ఈ రోజు పథకాలు ఇస్తున్నారు. కాబట్టి జగనన్న గారు నెక్స్ట్ కూడా గవర్నమెంట్ మనకి జగనన్న వస్తేనే మనకి అభివృద్ధి పథకాలు ఇవన్నీ వస్తాయని చెప్పి ప్రజలంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎంతో ఎదురు చూస్తున్నారు. ఎన్నో పార్టీలు ఎన్నో రకాలుగా ఎన్నో కథలు చెప్పవచ్చు, కానీ గత గవర్నమెంట్తో పోలిస్తే ఈ గవర్నమెంట్ ఏం చేసిందని ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఎవరు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ రోజు మనం మంచి చేసామంటేనే ఓటేయమంటున్నారు. అంత నిజాయితీగా చెప్తే వ్యక్తి ఎవరు ఉండరు. అలాంటి సీఎం ఈ రోజు మా రాష్ట్రంలో ఉన్నారంటే మేము ఆయన కింద ఉన్నామంటే ఒక కార్యకర్తగా మేమందరం ఉన్నామంటే చాలా సంతోషపడుతున్నాం. అలాంటి వ్యక్తి మళ్ళీ సీఎం కావాలంటే అమర్నాథ్ గారు అలాంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు మనం అందరం 175 175 గెలిస్తేనే ఈరోజు సీఎం సీట్లోని మనం ఇంకా ఘనంగా రాబోయే రోజుల్లోని 24 నుంచి మనం కూడా మళ్ళీ ఇంకా అభివృద్ధిలోకి మంచిగా దూసుకెళ్ళొచ్చు అని చెప్పేసి మనం అందరూ కూడా ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి నా సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు.
సార్, అమర్నాథ్ గారి స్పందన ఎలాగుంది సార్?
ఈరోజు గుడివాడ అమర్నాథ్ గారి నామినేషన్ కార్యక్రమం అనేది చెప్పడం జరిగింది. ఈరోజు గాజువాక ప్రాంతంలో ప్రతి మారుమూల ప్రాంతం నుంచి, ప్రతి నూక్ అండ్ కార్నర్ నుంచి అందరూ వచ్చి మా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు. నిజంగా ఈ నామినేషన్ కార్యక్రమం చూస్తే ఒక విజయోత్సవ సభ కంటే పెద్ద ఎత్తున సాగింది. ఆయన గెలుపుని ఎవరు కూడా అడ్డుకోలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజలందరూ కూడా అడగకుండానే అనేక రకాలుగా పెన్షన్ కానీ, రేషన్ కానీ, లేదా అమ్మఒడి కానీ, లేదా ఇంకోటి చేయూత కానీ, ఆసరా కానీ, ఇట్లా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఆశీర్వదించాలని, ఆయన తర్వాత మరింత అభివృద్ధి సాధించుకోవాలని, రేపు భవిష్యత్తులో విశాఖపట్నం ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావాలని చెప్పి ఆలోచనతో చాలా మంది ఉన్నారు ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా. ఈ ప్రాంత ప్రజలందరూ ఎందుకంటే అమర్నాథ్ గారు గెలుపు ఆవశ్యకత ఉందని చెప్పి భావిస్తున్నారు. ఆయన ఇక్కడ నుంచి వెళ్ళి అనకాపల్లికి వెళ్ళింది, అనకాపల్లిని కూడా ఒక సుందరవందనంగా, ఒక అందాలపల్లిగా చేయడం జరిగింది. రేపు పొద్దున భవిష్యత్తులో కూడా గాజువాక నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా ఈ రోజు ఆల్రెడీ పరిశ్రమల శాఖ మంత్రులు ఉన్నారు, అనేకమైన కంపెనీలు తీసుకొచ్చి కొద్దిమంది ఉపాధి జరిగింది. రేపు గాజువాక నియోజకవర్గంలో ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటివి అన్ని కూడా కాపాడబడుతుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎప్పటికీ ప్రైవేట్ పరం కానివ్వకుండా దానికి అన్ని విధాలు అండగా ఉంటాము, పార్టీ పరంగా కానీ ప్రజల చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈయన అత్యంత సన్నిహితుడు కాబట్టి ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా ఆయన అమర్నాథ్ గారు భారీ మెజారిటీతో గెలిచే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ఈరోజు అంత బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఎటు చూసినా జనప్రవాహమే. ఈ జనప్రవాహం ముందు కూటమి ఎక్కడ కనపడలేదు. కూటమికి ఓటమి తప్ప ఇంకోటి కాదు. రేపు గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ ప్రాంతం బాగుపడుతుంది. అమర్నాథ్ గారు మళ్ళీ ఒక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ ప్రాంత అభివృద్ధికి కంకణబద్ధులు అవుతారని చెప్పి నమ్మకం మాకుంది. ఈ రోజు ర్యాలీలో పాల్గొన్నటువంటి నామినేషన్ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఔత్సాహికులు ఉన్నారో వారందరితో కూడా ఒకసారి రేపు సమావేశం అవబోతా ఉన్నాను. గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి అంటే ఎవరైతే దీనికి మాకు రెస్పాండ్ అయ్యారో వారందరితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గాజువాక వ్యాప్తంగా అనేక మంది యువకులు కానీ వారికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావాలని, ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతం కాబట్టి పారిశ్రామిక ప్రాంతంకి ఉన్నటువంటి పరిశ్రమల ద్వారా వారికి ఉద్యోగ అవకాశాలు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇప్పించాలనేటువంటి ఒక ప్రపోజల్ కూడా వారు చెప్పడం జరిగింది. మిగిలినటువంటి మౌలిక సదుపాయాలు, యారాడ లాంటి ప్రాంతాలు టూరిస్ట్ డెస్టినేషన్స్గా వాటిని అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటిది కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే ఓపెన్ జిమ్స్ కానీ, ముఖ్యంగా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఔత్సాహికులు క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, మిగిలినటువంటి బాక్సింగ్ కానీ, ఇటువంటి వాటికి ఒక ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలని చెప్పి కూడా వారు కోరడం జరిగింది. సో రకరకాలైనటువంటి ప్రపోజల్స్ అన్ని కూడా వివిధ రూపాల్లో రావడం జరిగింది. వీటన్నిటిని కూడా క్రోడీకరించి స్థానికంగా రానటువంటి 5 సంవత్సరాల్లో గాజువాక ఏ రకంగా ఉండాలని చెప్పి గాజువాక ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారో వారి కోరిక మేరకు, వారి ఆలోచన మేరకే రేపు లోకల్ మేనిఫెస్టో కూడా ఉండబోతా ఉంది.